వర్కర్స్ వేసవి సెలవులు ఇవ్వాలి. వర్కర్స్ వేసవి సెలవులు ఇవ్వాలి. వర్కర్స్ సమానంగా వేతనం చెల్లించాలి. సూపర్వైజర్ పోస్టులు మినీ వర్కర్స్ అవకాశం కల్పించాలి, అమలు చేయాలి. చనిపోయినటువంటి మట్టి ఖర్చు వెంటనే జీవనం అమలు చేయాలి. సెంటర్స్ మెయిన్ సెంటర్లుగా మార్చాలి. సెంటర్స్ మెయిన్ సెంటర్లుగా మార్చాలి. వర్కర్స్ మెయిన్ సెంటర్లుగా సమాన వేతనం ఇవ్వాలి. సిఐటియు.
పేరు సుందర్రావు, సిఐటియు జిల్లా ప్రధాన సహాయ కార్యదర్శి, ఏఎస్ఆర్ జిల్లా పాడేరు మండలం. ఈరోజు ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ ఆఫీసు ఏఎస్ఆర్ జిల్లాలో చేయడం జరిగింది. అందులో ప్రధానంగా డిమాండ్ మినీ వర్కర్స్ ని మెయిన్ సెంటర్లుగా గుర్తించాలి. ఏదైతే మినీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకందరూ కూడా మెయిన్ సెంటర్ తో సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే జీవోలు ఇచ్చినారో ఆ జీవోలను వెంటనే అమలు చేయాలని చెప్పి నలభై రెండు రోజుల పాటు ఏదైతే సమ్మె కాలంలో మినిట్స్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలని చెప్పి, అలాగే సర్వీస్ నుండి చనిపోయినటువంటి మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మట్టి ఖర్చుల కింద ఇవ్వాల్సినటువంటి జీవో ఏదైతే గతంలో జారీ చేస్తున్నారో అన్ని కూడా బహిర్గతం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఎన్నికల ముందు ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అంగన్వాడీ వర్కర్స్ నేను మా కూటమి ప్రభుత్వం వస్తే జీతాలు పెంచుతామని చెప్పేసి అని చెప్పి లంకపదంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏదైతే పిలిపించారో ఆ యొక్క హామీను ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇంకా చదువుకుంటారు, సర్దుకుంటారు, ఇంకా ఏదో లెక్కలు చూసుకుంటారని చెప్పేసి అని చెప్పి ఇప్పటికీ ఆరు ఏడు నెలలు గడిచిపోయినప్పటికీ మా యొక్క సమస్యలు ఏదైతే కనీసం గుర్తింపు చేసేటువంటి సందర్భం ఈ రోజు ఈ ప్రభుత్వం అయితే చేయలేదు. కాబట్టి ఏదైతే మా యొక్క సమస్యలు ఏదైతే ఉందో ఖచ్చితంగా మినీ వర్కర్స్ ని మెయిన్ సెంటర్ గా మార్చాలి. ఏదైతే మినీ వర్కర్స్ ఏదైతే చేస్తున్నారో సమాన పనికి సమాన వేతనం మెయిన్ సెంటర్ గా ఇవ్వాలని చెప్పేసి అని ప్రధాన డిమాండ్ మేము చేస్తున్నాం. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే నాణ్యమైనటువంటి సెల్ ఫోన్ ఇవ్వాలి, అలాగే సెల్ సిగ్నల్ ఉన్నటువంటి ప్రాంతాల్లో లేనటువంటి ప్రాంతాల్లో సెల్ టవర్లన్నీ కూడా నిర్మాణం చేసి మా యొక్క సమస్యలు ఈ రకంగా పరిష్కారం చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్ మేము చేస్తున్నాం. కావున ఏదైతే ఈ యొక్క న్యాయ న్యాయబద్ధమైనటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కారం చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ ఈ రోజు మేము చేస్తున్నాం. లేని పక్షాన భవిష్యత్తులో మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఆ డిసెంబర్ పన్నెండవ తారీఖున స్టేట్ వైడ్ ఏదైతే మళ్ళీ పిలుపు ఇస్తారో ఈ రోజు కేవలం మినీ వర్కర్స్ మాత్రం ఈ రోజు వచ్చారు. భవిష్యత్తులో మినీ మెయిన్ సెంటర్లు అన్ని కూడా మూతపెట్టి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ కి అవసరమైతే గత నలభై రెండు రోజుల పాటు గత ఎలక్షన్ ముందు ఏదైతే మేము చేసామో అదే స్ఫూర్తితో భవిష్యత్తులో మా సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా మేమందరూ కూడా ఇక్కడ వస్తామని చెప్పేసి అని ఏదైతే కూటమి ప్రభుత్వానికి మేము ఇక్కడ తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మా సమస్య ఉంటే పరిష్కారం చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తున్నాం.